ఈరోజు అసెంబ్లీలో ముఖ్యంగా ముగ్గురం కూడా కొత్త సభ్యులము మహిళా సభ్యులము మరి అన్ని చూసి మేము ఏం నేర్చుకోవాలో మాకు అర్థం కావట్లేదు మా మహిళలము ఇక్కడ మేము ముగ్గురు మాతో పాటు ఇంకా ముగ్గురు ఇద్దరు ఇద్దరు మహిళా మంత్రులు మరి మా పద్మకుంది సీతకుంది సురేఖకుంది అక్కుంది రాగమే అక్కుంది పర్ణిక ఉంది నేనున్నా మేము కూడా మహిళలమే మరి లోపల ఏమైనా కనుక జరిగితే యాజ్ అ ఉమెన్స్ మేము కూడా దానికి అగే ఉంటాం కానీ అక్కడ వక్రీకరించి చెప్తున్నంతగా ఏం జరగలేదు కానీ ఆడ ఎవ్వరి పేరు కూడా పెట్టలేదు ఫస్ట్ కానీ ఏదో సభన్ తప్పుదానికి లేనిపోని గోల తప్ప ఆడ ఏం కనిపించట్లేదు మాకు అట్లా చేసేటోళ్ళు అయితే మొదల ఒక్కటి ఒక్కటి గుర్తుంచుకోవాలి అందరు కూడా మా చిన్నప్పుడు అది అయినా మాకు గుర్తుంది బానే ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు అంటే అభిమానం రాజశేఖర్ రెడ్డి గారు చేవెళ్ళ చెల్లమ్మ అని చెప్పి అక్కడి నుంచే కదా పాదయాత్ర మొదలు పెట్టింది మరి కాంగ్రెస్ పార్టీలోనే కదా మంత్రి చేసింది సబితమ్మ గారిని మరి అట్లాంటిది ఎందుకు అగౌరవపరుస్తాం అట్లా ఏమీ కూడా జరగలేదు కేవలం తప్పుదోవ పట్టిస్తున్నారు అంతే మరి అట్లనే సు మరి అట్లనే సునీత లక్ష్మారెడ్డి గారు కూడా అంటున్నారు ఎవరికి ఎక్కడేం తక్కువ చేయలేదు కాంగ్రెస్ పార్టీ మరి ఇందాక అన్న కూడా చూ చూపించారు ఇప్పటికీ కూడా మా ముఖ్యమంత్రి గారి మీద అక్కడ ప్రచారంకి వెళ్ళినందుకు రెండు కేసులు ఉన్నాయి మరి అవన్నీ ఎట్లా మర్చిపోయినరో అర్థం కావట్లేదు అప్పుడు ఉత్తగా చూసిన మాకే మర్చిపోలేదు మరి వాళ్ళు అవన్నీ అనుభవించి కూడా ఎట్లా మర్చిపోయినరో తెలుస్తలేదు ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏదైనా మంచిగా రెండు మాటలు నేర్పాలి కానీ ఇట్లాంటివి నేర్పిస్తే రేపటి నాడు అందరూ కూడా వీటిని ఖండిస్తారు మరి మా సీతక్కని పట్టుకొని ఒకళ్ళు అన్నారు ఒక మాట ఆ రోజు మేము కూడా అట్లనే పోయినామా అట్లనే పోయి అట్లనే గోల చేసినామా చేయలేదు కదా ఎక్కడ కూడా మేము గోల చేయలేదు ఎందుకంటే మాకు ఒక పద్ధతి ఉంది కాంగ్రెస్ పార్టీ అంటే ఒక క్రమశిక్షణతో ఉండే పార్టీ కాబట్టి మా హద్దులలో ఇప్పుడు మేము అధికారంలో ఉన్నా కానీ ఒక హద్దు గీసుకొని అక్కడనే మేము ఉంటాము మొన్న మా సీతక్కనన్నప్పుడు మేము కూడా చేయొచ్చు కదా మనం చేసినా చేయలేదు మేము కూడా చేయొచ్చు అంతకు మించిన రచ్చ చేయొచ్చు మా సీతక్కనన్నప్పుడు మరి గత పది సంవత్సరాలు కూడా ఏం చేసిండ్రు ఎవరు చూడలేదా అందరు చూసిండ్రు అందరికీ అన్నీ తెలుసు గత పది సంవత్సరాలు వీళ్ళది